Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి బియ్య పిండితో ఇలా స్వీట్ చేసేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. నోట్లో వేసుకోగానే కరిగిపోతుందండి. ఇంట్లో అయితే అందరికీ నచ్చుతుంది. ఒకసారి ఇలా స్వీట్ చేశారంటే ప్రతిసారి ఇదే స్వీట్ చేయమని అడుగుతారు. కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. దీనికోసం అయితే ఒక కప్పు వరకు బియ్య పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి 1 స్పూన్ వరకు నెయ్యి లేదా ఆయిల్ని వేసేసుకోండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి మొత్తం కరిగించుకోండి. ఇలా నెయ్యి మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు బియ్య పిండిని వేసేసుకోవాలి. ఇలా బియ్య పిండిని వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోండి. పిండిని స్లైట్గా కలర్ చేంజ్ అవ్వాలండి. అప్పటి వరకు ఇలా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా బాగా కలుపుతూ వేయించుకోండి. అప్పుడే పిండి మొత్తం వేగుతుంది. మనకి మంచి స్మెల్ అనేది వస్తుందండి పిండి వేగేటప్పుడు. ఇలా బాగా ఫ్రై చేసుకోండి. ఒక 2 నిమిషాలైనా బాగా వేయించుకోండి. అప్పుడే మనకి స్వీట్ అనేది టేస్టీగా ఉంటుంది. మనం బియ్యం పిండితో చేస్తున్నాం కాబట్టి ఇలా వేయించుకోవడం వల్ల స్వీట్ మంచి టేస్ట్లో వస్తుంది. ఇలా వేయించుకున్న దాన్ని పక్కకు పెట్టేసుకోవాలి. మనకి చూడండి, ఇలా వేయించుకోవడం వల్ల పిండి అనేది ఇంకా సాఫ్ట్గా అయిపోతుంది. ఇలా వేయించేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు పాలను తీసుకోవాలి. 2 కప్పుల వరకు పాలను ప్యాన్లో వేసేసుకోండి. ఇప్పుడు పాలు అనేది మరిగించుకోవాలి. మీరు ఒక కప్పు పాలు ఒక కప్పు నీళ్ళు తీసుకున్నా పర్లేదండి, కానీ మొత్తం 2 కప్పుల పాలు వేస్తే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. మనకి పాలు అనేది కొద్దిగా బాయిల్ అయితే సరిపోతుందండి, మరీ మరగనవసరం లేదు. ఒక 2 to 5 minutes పాలు మరిగించుకుంటే సరిపోతుంది. ఇలా పాలు అనేది మరిగిన తర్వాత ఇప్పుడు మనం ఒక కప్పు పిండికి ఒక కప్పు వరకు చక్కెరను తీసుకోండి. నేనైతే కొంచెం తక్కువ తీసుకుంటున్నాను. స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఒక కప్కి ఒక కప్పు కరెక్ట్గా సరిపోతుంది స్వీట్నెస్ అనేది. ఇప్పుడు షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ బాయిల్ చేసేసుకోండి పాలని. షుగర్ కంప్లీట్గా మెల్ట్ అయిన తర్వాత ఇందులోనే కొంచెం ఇలాచీని వేసుకోండి. నేను ఇలా క్రష్ చేసి వేస్తున్నాను. మీరు కావాలంటే పౌడర్ని వేసేసుకోండి హాఫ్ స్పూన్ వరకు. ఇలా ఇలాచీ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే గ్రీన్ ఫుడ్ కలర్ని వేస్తున్నాను. ఇదైతే పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. మీరు కలర్గా కావాలనుకుంటే కొంచెం కుంకుమ పువ్వుని వేసేసుకోండి, మంచి కలర్ వస్తుంది. నేనైతే ఇలా గ్రీన్ ఫుడ్ కలర్ని వేసేసాను. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న బియ్యం పిండిని వేసేసుకోండి. ఇలా పిండి వేసిన వెంటనే బాగా కలుపుకోవాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది పిండి అనేది. ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా కలిపేసుకోవాలి. మనం స్టాప్ చేయకుండా కలిపేసుకోవాలండి, అప్పుడే మనకి ఉండలు అనేవి కట్టేయదు. ఇలా బాగా కంటిన్యూగా కలిపేసుకోండి.
ఈ పిండి అనేది కొద్దిగా థిక్ టెక్స్చర్ వచ్చేంత వరకు ఇలా కుక్ చేసేసుకోవాలి. ఇలా పిండి అనేది కొద్దిగా చూడండి థిక్గా ఫామ్లోకి వచ్చేస్తుంది కదా. ఇలా మనకి థిక్ ఫామ్లోకి కొంచెం వచ్చిన తర్వాత ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకోవాలి. ఇలా ఈ స్వీట్ చేసేలోపు మనం 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసేసుకోవాలండి. నెయ్యి మొత్తం ఒకేసారి కాకుండా ఇలా హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ వేసాను కదా, ఇలా నెయ్యి మొత్తం కరిగేంత వరకు ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసేసుకోవాలి. ఇలా మనం ప్రతిసారి నెయ్యి వేయడం వల్ల చూడండి మనకి స్వీట్ అనేది కొంచెం థిక్ ఫామ్లోకి వచ్చేస్తుంది. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇంకొక హాఫ్ స్పూన్ నెయ్యిని కూడా వేస్తున్నాను. ఇలా నెయ్యి వేసి బాగా కలిపేసుకోండి. ఇలా మనం 3 to 4 times వరకు వేసేసుకోవాలండి. మనం నెయ్యి మొత్తం ఒకేసారి వేయడం వల్ల మనకి స్వీట్ అనేది కరెక్ట్ టెక్స్చర్లో రాదు. అందుకనే మనకి 4 టైమ్స్ వరకు ఇలా కొంచెం కొంచెంగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఉండండి. ఫైనల్గా ఇంకొక హాఫ్ స్పూన్ నెయ్యిని వేస్తున్నానండి. చూడండి మనకి స్వీట్ అనేది దగ్గరకు వచ్చేసింది. ఆల్మోస్ట్ ప్యాన్ నుంచి వెళ్ళి సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ నెయ్యిని కూడా కలిపేసుకొని బాగా కుక్ చేసేసుకోండి. మనకి ఈ స్వీట్ అనేది ప్యాన్ నుండి కంప్లీట్గా సపరేట్ అవ్వాలి, అప్పుడే మనకి కరెక్ట్గా వచ్చేసినట్టు. చూడండి మనకి ప్యాన్ నుండి సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు కరెక్ట్ టెక్స్చర్ వచ్చేసినట్టు. ఇలా వస్తే మనం కంప్లీట్గా కూల్ అయిన తర్వాత కూడా చేసేసుకోవచ్చండి స్వీట్ అనేది. ఇది స్లైట్గా కూల్ అయిన తర్వాత ఇలా ఉండల్లాగా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న దాన్ని ఇప్పుడు డెసికేటెడ్ కోకోనట్లో మనం ఇలా వేసేసుకోండి. మీ దగ్గర కోకోనట్ పౌడర్ లేకపోతే పర్లేదండి, ఇలా తిన్నా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇలా చేస్తే పిల్లలకి నచ్చుతుందని ఇలా చేస్తున్నాను. ఇలా అన్నిటినీ చేసుకొని మనం ఇలా కొబ్బరి పొడిలో పైన చల్లించుకోండి. ఇలాగే మిగతా వాటిని కూడా చేసేసుకోండి. మీకు నచ్చిన షేప్లో చేసేసుకోవచ్చు, లేదంటే ఒక బౌల్లోకి స్ప్రెడ్ చేసుకొని మనకి నచ్చిన షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు అండి. అలా కూడా వస్తాయి. లేదంటే ఇలా ఉండల్లాగా కూడా చేసుకోవచ్చండి. అన్నిటికీ ఇలా కొబ్బరి పొడిని చల్లాను. మీద గార్నిషింగ్ కోసం ఇలా బాదం పప్పుని పెడుతున్నానండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఏదైనా పెట్టేసుకోండి, లేదంటే చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్నిటినీ రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇలా చేసుకున్న స్వీట్ మనం ఫ్రిడ్జ్లో పెడితే 1 వీక్ వరకు ఉంటుందండి, పాడవకుండా. టేస్ట్ అయితే చాలా బాగుంది, పిల్లలకి కంపల్సరీ నచ్చుతుంది. స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఈజీగా అండ్ టేస్టీగా బియ్యం పిండితో స్వీట్ చేసేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంట్లో అయితే అందరికీ నచ్చుతుంది. ప్రాసెస్ కూడా ఎక్కువగా ఏముండదండి, సింపుల్ ప్రాసెస్. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.